మిత్రులందరికీ శుభోదయం. రైతు భారతం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నేను వచ్చేసి ఆముదం తోట లేకొచ్చానండి. ఈ పేరు కూడా మీరు వింటుంటే కొత్తగా అనిపిస్తుందేమో అనుకుంటాను కదా, కాదండి, ఇది ఆముదాలండి. ముందు అయితే మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఈ ఆముదం నూనె అయితే మన తలకి పట్టించేవారు. ఇప్పుడు కూడా చాలా పల్లెల్లో, విలేజెస్లో కూడా ఈ ఆముదం నూనె పిల్లలకు పెడుతూ ఉంటారు. ఇది పెట్టారంటే తలనొప్పి ఉండదు. ఇప్పుడైతే ఏదో కొబ్బరి నూనె, తర్వాత రకరకాల నూనెలు అయితే వచ్చాయి. సో ఆ కాలంలో అయితే ఎక్కువగా ఈ ఆముదం నూనె పిల్లలకు అలాగే పెద్దలు కూడా తలకు వాడేవారు. ఈ ఆముదం నూనె పెట్టుకోవడం వల్ల తల చాలా చల్లగా ఉండేది. పిల్లలకు కూడా చాలా బాగా వెంట్రుకలు రావడం కానీ, తర్వాత పిల్లలు కూడా చాలా పోషకంగా స్ట్రాంగ్గా ఉండేవారు. కానీ ఇప్పుడు చూసినట్లయితే అంతా కొబ్బరి నూనె, తర్వాత మిగతా ఏవే నూనెలు పెడుతున్నారు, అంతా కల్తీ అయిపోతున్నాయి. సో ముందున్నట్లు లేదండి. ఈ ఆముదం తోట చూడండి ఎట్లా ఉందో. మరి ఇప్పుడు ఆముదం చెట్లు ఎక్కడ చూసినా కూడా కనపరావు అనుకుంటాను, ఇవి చాలా అరుదు. ఇదైతే Tamil Nadu డిస్టిక్ నామక్కల్లో ఉన్నటువంటి ఒక విలేజెస్లో అయితే వారు పండిస్తూ ఉన్నారు. సో ముందైతే ఇటువంటి ఇవి చాలా ఉండేవి, ఇప్పుడైతే అస్సలు లేవని చెప్పొచ్చు. మొత్తానికైతే మీలో ఎంతమంది ఆముదం నూనెను వాడారో కామెంట్ రూపంలో నాకు మీరు తెలియజేయండి. సో ఈరోజు పొద్దున అలా వెళ్తుంటే చాలా ఆహ్లాదకరంగా ఉందండి. మరి వీరి పండిస్తున్నటువంటి రైతులు ఇక్కడ చాలాగా చూసినామంటే వ్యవసాయం అంతా ఇక్కడ ఇలాగే ఉంది. ఆర్గానిక్ అంటే పూర్వకాలంలో ఉండే పంటలను వీరు ఇంకా పండిస్తూ ఉన్నారు. వీరు పండించే విధానం, ఆ పద్ధతులు కూడా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయండి. మొత్తానికైతే చాలామంది ఇక్కడ చూసినట్లయితే ఆ కాలం ప్రాసెస్ ఇంకా ఇక్కడ జరుగుతూనే ఉంది. పాతకాలం తరహాలోనే వీరు పంటలు పండిస్తూ ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. సో మొత్తానికైతే ఈరోజు నేను Tamil Nadu డిస్టిక్లో ఉన్నాను. Tamil Nadu లో నామక్కల్ డిస్టిక్లో తిరుగుతూ ఉన్నాను. సో ఇక్కడ ఉన్నటువంటి రైతులైతే చాలా విభిన్నంగా వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వారితో మాట్లాడడం కూడా జరిగింది. సో ఇక్కడ వాళ్ళందరూ చూసినామంటే బోర్ల వ్యవసాయం అయితే ఉంది. మామూలుగా అయితే మన ఆంధ్రాలో వచ్చేసేసి కాలువల వ్యవసాయం ఎక్కువగా ఉంటుంది. Tamil Nadu లో ఎక్కువగా బోర్ల వ్యవసాయం అయితే ఉందండి. ఈ చెట్లు ఇంకా కొంచెం పెరుగుతాయండి, హైట్ అంతా పెరుగుతాయంట. ఇంకా హైట్ పెరిగిన తర్వాత వీటిని గింజలు తీసేసి తర్వాత మిల్లులకేసి ఆముదాన్ని తయారు చేయడం జరుగుతుంది. సో ఇప్పటికైతే చాలా తక్కువ అనుకుంటాను ఆముదాన్ని యూస్ చేసేది మన సైడ్. సో Tamil Nadu లో అయితే యూస్ చేస్తున్నారు ఇంకా, మన పక్క అయితే ఇంకా లేదు. సో ఇక వీడియో చూస్తున్న ఫ్రెండ్స్ అందరికి కూడా thank you so much. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. రైతు భారతం ఈ కార్యక్రమం మీకు నచ్చితే కామెంట్ చేయండి.